మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వస్తూ వాళ్ల సినిమాలతో మంచి విజయాలను అందుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఉదయ్ కిరణ్ లాంటి నటుడు చాలా ఉత్సాహంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మొదటి మూడు సినిమాలతోనే సూపర్ సక్సెస్ లను అందుకున్నాడు. ఇక ఆ తర్వాత తను స్టార్ హీరోగా ఎదుగుతాడని అందరూ అనుకున్నప్పటికీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆయన పాతాళానికి పడిపోయాడు. ఇక ఇదిలా ఉంటే ఆయన నటించిన మొదటి చిత్రం అయినా చిత్రం సినిమాతోనే తను ఒక పెను సంచలనాన్ని సృష్టించాడు. ఇక ఆ సినిమాతోనే బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకున్నాడు. ఇక ముప్పై లక్షలతో తెరకెక్కిన ఈ సినిమా దాదాపు పదమూడు కోట్ల వరకు కలెక్షన్లను రాబట్టి చిన్న సినిమాల్లో పెద్ద సక్సెస్ గా నిలిచింది. ఇక రామోజీరావు ఈ సినిమాకు ప్రొడ్యూసర్ గా వ్యవహరించగా ఆయన భారీ కలెక్షన్లతో ముందుకు సాగారు. ఇక దర్శకుడు అయిన తేజ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుస సినిమాలను తెరకెక్కిస్తూ తనకంటూ ఒక మార్క్ చూపిస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే అప్పట్లో ఈ సినిమా కోసం చాలామంది హీరోలని చూసిన తేజ వాళ్ళెవరూ దానికి సెట్ అవ్వరనే ఉద్దేశ్యంతో ఉదయ్ కిరణ్ ను సెలెక్ట్ చేసి ఆయనతో ఆ సినిమా చేశారు. ఇక ఆ తర్వాత వీళ్ల కాంబినేషన్ లో కూడా రెండు మూడు సినిమాలు రావడం విశేషము. ఇక మొత్తానికైతే చిన్న సినిమాలు తీసి భారీ విజయాన్ని సాధించొచ్చు అని చెప్పిన సినిమాగా ఈ సినిమాను మనం చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక అప్పటి నుంచి చిన్న సినిమాలు వరుసగా తెరకెక్కుతూ మంచి సక్సెస్ లను అందుకున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.